Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, జనవరి 4, 2025. ఈనాటి ధ్యానాంశం స్థలము సిద్ధపరచుట. స్థలము సిద్ధపరచుట. నేటి వాక్య భాగంగా మత్తయి సువార్త 3వ అధ్యాయము 1 నుండి 12 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: పరలోకరాజ్యము సమీపించియున్నది, మారు మనస్సు పొందుడి. మత్తయి 3:2. నూతన సంవత్సరం అనగానే పూర్ణ నిరీక్షణ మరియు చక్కని అవకాశాన్ని కలిగించేదేదో ఒకటి ఉంటుందన్న భావన కలుగుతుంది. క్రొత్తది ఏదో పొందబోతున్నామన్న ఆలోచన నాలో భౌతికంగానూ మానసికంగానూ ఉన్న వ్యర్థత్వాన్ని శుద్ధి చేసుకొని నూతనమైన దానికోసం స్థలమును సిద్ధపరుచుకోవాలనే కోరికను నాలో కలిగిస్తుంది. ఇశ్రాయేలీయులను రానున్న మెస్సీయా కోసము సిద్ధపరచడానికి బాప్తిస్మమిచ్చు యోహాను పంపబడ్డాడు. అతడు మారుమనసును గూర్చిన సందేశాన్ని ప్రకటిస్తూ క్రీస్తును అంగీకరించడానికి వారి హృదయాల్లో స్థలము సిద్ధపరచుట కోసం తమ జీవితాల్లో నుండి పాపమును తొలగించుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చాడు. దేవుడు మన కొరకు కార్యము చేయవలసి ఉండగా మనము కూడా క్రీస్తు కొరకు మన హృదయాలను సిద్ధపరచుకోవాల్సి ఉంది. ప్రభును హృదయపూర్వకంగా అనుసరించకుండా మనల్ని అడ్డగిస్తున్న వ్యర్థత్వాన్ని తొలగించుకుంటూ, మన పాపముల గురించి పశ్చాత్తాపపడుతూ దేవునికి మన జీవితాలను పూర్తిగా అప్పగించుకొనున్నట్లు మన హృదయాలను శుద్ధి చేసుకోవాలి. మన జీవితాల్లో దేవుని కార్యాన్ని చూడాలని ఆశిస్తే మనం తప్పక దేవునికి మన హృదయంలో స్థలం సిద్ధపరచాలి. దేవుని ఆత్మ మన హృదయంలో నివసించున్నట్లుగా మన హృదయాల్లో స్థలము సిద్ధపరచడానికి మన అలవాట్లు మరియు మన కార్యకలాపాల్లో ఏ వ్యర్థత్వాన్ని మనం తొలగించుకోవాల్సి ఉంది? దేవుడు మనలో నూతన కార్యాన్ని ప్రారంభించాలని ఆశిస్తున్నాడు. కాబట్టి దానికోసం స్థలము సిద్ధపరచుకుంటూ పొందబోయే బహుమానం కొరకు ఆశతో ఎదురుచూద్దాం.
నేటి ధ్యానం. ప్రభు నాలో పనిచేయడం కోసం నేను ఈరోజు నా హృదయంలో స్థలాన్ని సిద్ధపరచుకుంటాను. ప్రార్థన. ఓ దయగల దేవా, నీకు మా జీవితంలో స్థలము సిద్ధపరచడానికి మా జీవితాల్లో నుండి దేనిని తొలగించుకోవాలో మాకు చూపుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: ఒక తాజా ప్రారంభం అవసరమైన వారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు Sarah Broad Street, New York, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.